Hi all, welcome to Anu Trends for You channel. చాలా ఈజీగా సేమ్ టైం ఫాస్ట్గా ఆరి వర్క్ బ్లౌజ్ అనేది ఎలా మార్కింగ్ ఇచ్చుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చూపిస్తున్నట్లు ఎడ్జెస్ అనేవి నీట్గా ఒక లైన్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఈ హ్యాండ్ వచ్చేసి కొంచెం తగ్గించాలి, అందుకే కిందకి మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా మార్కింగ్ ఇచ్చుకొని హ్యాండ్ అనేది చూడండి ఇలాగా హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ ఇచ్చుకోవాలి. హ్యాండ్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని సైడ్లో జాయింట్ దగ్గర ఇలా మార్కింగ్ ఇచ్చుకొని లూజ్ కూడా మార్కింగ్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఫింగర్ తోటి ఇలా పట్టుకొని బ్యాక్ సైడ్ ఖర్చు అనేది మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఖర్చు అనేది చూసుకొని బ్లౌజ్ తీసేసి మార్కింగ్ ఇచ్చింది క్లియర్గా ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ లోత్ అనేది ఇక్కడ తీయాలి. చూడండి, కొంచెమే లోత్ అనేది తీసాను. లోతు కూడా డ్రా చేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ అనేది సెంటర్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకొని చూడండి చూపిస్తున్నట్లు ఇలా టర్న్ చేసుకొని ఇట్లా రివర్స్లో పెట్టేసి ప్రెస్ చేయాలి. చూడండి చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేసి తీస్తే హ్యాండ్ మార్కింగ్ అనేది కరెక్ట్గా ఈ సైడ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు దీనిపైనే ఇలా డ్రా చేసుకోవడమే. ఇలా డ్రా చేసుకున్న తర్వాత క్లాత్ అనేది చూడండి చూపిస్తున్నట్లు ఇలాగా ఉల్టాకి ఈ సైడ్కి ఇలా కరెక్ట్గా పెట్టేసి చూడండి చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసి మార్కింగ్ పడిన దానిపైననే మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. చూడండి, ఒక్క సైడ్ మార్కింగ్ ఇస్తే చాలు, అన్ని సైడ్లు ఇలానే మార్కింగ్ ఇచ్చుకోవడమే. చాలా ఈజీగా మార్కింగ్ అనేది ఇలా వేసుకోవడమే. చూడండి, నెక్స్ట్ ఎక్స్ట్రా ఖర్చు అనేది డ్రా చేసుకుంటున్నాను. ఫోర్ సైడ్స్ ఇలానే ఎక్స్ట్రా ఖర్చు అనేది డ్రా చేస్తున్నాను. ఇది రఫ్గా మాత్రమే, లైనింగ్ పెట్టి కట్ చేసినప్పుడు కరెక్ట్ ఖర్చు అనేది వస్తుంది. Next back part, back part వచ్చేసి చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నడుం లూజ్ అనేది మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా డాట్ కోసము ఖర్చు కోసము మార్కింగ్ ఇచ్చుకొని షోల్డర్ అనేది చూడండి ఇక్కడికి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్కి ఫోల్డ్ చేసుకొని కింద కరెక్ట్గా డాట్ పక్కకు పట్టుకొని లెంత్ అనేది మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చుకొని కింద సైడు మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసము మార్కింగ్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ లెంత్ ఎంతో అంత మార్కింగ్ ఇచ్చుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసము షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా ఖర్చుకి మార్కింగ్ ఇచ్చుకొని బ్లౌజ్ అనేది ఇలా పెట్టేసుకొని నడుం లూజు చంక దగ్గర మార్కింగ్ ఇలా ఇచ్చుకోవాలి, కరెక్ట్ మార్కింగ్. నడుం లూజు మార్కింగ్ ఇచ్చుకొని డీప్ కోసము మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా ఇలా డ్రా అనేది చేసుకొని చూడండి చూపిస్తున్నట్లు పైకి ఇలాగా డ్రా చేసుకోవాలి. స్కేల్ తోటి డౌన్ అనేది కూడా ఇలా డ్రా చేసుకొని కర్వ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా ఖర్చు అనేది మార్కింగ్ ఇచ్చుకోవాలి. మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత సెంటర్కి చూడండి చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది చూడండి ఇక్కడ మార్క్ కరెక్ట్గా ఉంటుంది, సెంటర్ మార్క్ అనేది. చూడండి ఈ మార్క్ దగ్గర ఇలా చేత్తో ఇలా పట్టుకొని ఉల్టాలోకి ఇలా పెట్టి క్లాత్ అనేది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇలా తీస్తే కరెక్ట్గా ప్రింట్ అనేది ఇలా ఉంటుంది. దీనిపైన డ్రా చేసుకోవడమే. చూడండి బ్యాక్ పార్ట్ అనేది కూడా డ్రా అయిపోయింది. చాలా ఈజీ మార్కింగ్ అనేది. Next front part. Front part వచ్చేసి చూడండి చూపిస్తున్నట్లు ఇది క్రాస్ కటింగ్ కాదు, ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్, అందుకే స్ట్రైట్గా పెట్టి చూపిస్తున్నాను. ఎక్కడ డౌన్ తిరిగిందో అక్కడికి మార్కింగ్ ఇచ్చుకొని కరెక్ట్ ఖర్చు కాడికి బ్లౌజ్ అనేది కరెక్ట్గా పెట్టుకొని సైడ్లలో ఖర్చు, ఎక్స్ట్రా ఖర్చు, ఆర్మ్ హోల్ దగ్గర ఇలా ఫింగర్ తోటి పట్టుకొని ఖర్చు అనేది కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చుకొని సైడ్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. స్కేల్ తోటి ఇప్పుడు డ్రా చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు డ్రా చేసుకొని ఇప్పుడు రౌండ్ నెక్ తీసుకోవాలి. సేమ్ ఈ సైడ్ కూడా ఇలా తీసుకొని ఇక్కడ డౌన్ తీసుకోవాలి. చంక డౌన్ అనేది ఫ్రంట్ పార్ట్ కాబట్టి కొంచెం డౌన్ అనేది తీసుకోవాలి. ఇంతే, చాలా ఈజీ ఆరి వర్క్ బ్లౌజ్ మార్కింగ్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thanks for watching.